రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఐదో తేదీ గురువారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల డెబ్బై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల రూపాయలు. వడ్డీపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఎనభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ముప్పై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల తొంభై రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇన్నూట ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇన్నూట ఇరవై ఐదు రూపాయలు, ఇన్నూట ఇరవై ఐదు రూపాయలు, ఇన్నూట ఇరవై ఐదు, ఇన్నూట ముప్పై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ఇన్నూట ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ఇన్నూట ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, రెండు వందల నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై రూపాయలు, ఇన్నూట ముప్పై రూపాయలు, ఇన్నూట నలభై రూపాయలు, ఇన్నూట నలభై రూపాయలు, ఇన్నూట నలభై యాభై రూపాయలు, నూట అరవై, నూట డెబ్బై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, రెండు ముప్పై రూపాయలు, రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, యాభై రూపాయలు, ఇన్నూరు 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 రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, రెండు పది, ఇన్నూట పది రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, పిఎంఆర్. అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, పిఎంఆర్. ఏడు అస్సి, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై, నూట ఎనభై రూపాయలు, యాభై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు, రెండు డెబ్బై, రెండు డెబ్బై, రెండు డెబ్బై రూపాయలు.